మునిగినే ఉంది పాటు. ఫోటో పెట్టు, ఫోటో పెట్టు, వీడియో పెట్టు, వీడియో పెట్టు.
ఈ ఊరు చూడండి, మొత్తం ఊళ్ళో నుంచి ఏదో నది వెళ్తున్నట్లుగా ఈ స్థాయిలో ఉంది ఇక్కడ వరద ఉధృతి. ములుగు జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు పొంగి పొర్లుతుండడంతో ఊళ్లకు ఊళ్ళు ఇలా వరద గుప్పెట్లోకి వెళ్ళిపోయాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రత్యేకించి ఏటూరు నాగారం, మంగపేట మండలాల్లో ఈ వరద ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. మంగపేట మండలంలోని కమలాపురం ఎర్రవాగు పొంగి ఇందిరా కాలనీలోకి ఇలా నీళ్లు రావడంతో ఇళ్లన్నీ పూర్తిగా వరద నీటిలో మునిగిపోయాయి. రోడ్లైతే చెరువులను తలపిస్తున్నాయి. జిల్లాలోని మంగపేటలో అత్యధికంగా 19 సెంటీమీటర్లు, ఏటూరు నాగారంలో 16 సెంటీమీటర్లు, వెంకటాపురంలో 15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడంతో వాగులు పొంగి ఇలా ఊళ్లలోకి నీళ్లు వచ్చేస్తున్నాయి. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు కృషి చేస్తున్న క్షేత్రస్థాయిలో ఇంకా చాలామంది ప్రజలు వరదల్లో చిక్కుకుపోయి ఉన్నారు.
పట్టుకో,
పట్టుకో పట్టుకో పట్టుకో, చాలా మెల్లగా మెల్లగా.
దాటి దాటి దాటియండి, దాటియండి, రోడ్డు దాటియండి.
మునిగినే ఉంది పాటు. ఫోటో పెట్టు, ఫోటో పెట్టు, వీడియో పెట్టు, వీడియో పెట్టు.
కొట్టు కొట్టు కొట్టు.
వరద వరద వరద.
సామాన్లు పోతాయని వాళ్ళ బాధ,
ఏ సవాలు పో, సవాలు పోతాయి రంజిత్.
పోతే
ఓ మీ కాంగ్రెస్ పెద్ద మీ నాయకుని కదా, కాంగ్రెస్ నాయకుని కదా నువ్వు.
సామాన్లు పోతాయని వాళ్ళ బాధ. కొట్టుది తీసే.
మీ అయ్యా పోలీసు ఏంది గిదా
అటు ముందుకు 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 ముందుకు.
కాంగ్రెస్
అట్లా పట్టుకొని, అట్లా పట్టుకొని రండి, ఫోటోలు తీస్తాను. రండి రండి, పేపర్కి వేద్దాం. అట్లా అట్లా పట్టుకో, వెనక్కి ముందు కాను, వెనక్కి ముందు కాను. అయ్యా రండి. తాడు తాడు పట్టుకొని రండి, తాడు పట్టుకొని రండి, గట్టిగా పట్టుకోండి తాడు. మెల్లగా రండి, మెల్లగా రండి.
అలా గోడలు పడిపోయినాయి, తీసుకోండి ఫస్ట్. గోడ కూలిపోయింది.
మెల్లగా మెల్లగా అమ్మా, మెల్లగా మెల్లగా, ఎందుకంటే
సందులు ఉన్నాయి కాబట్టి ఆ పాములు పోతే మళ్ళా
ఎక్కడో పెట్టినాయి అన్ని, అన్ని కొట్టుకొచ్చినాయి అన్ని, ఎక్కడో పెట్టినాయి ఇవన్నీ.
ఇంక అంతే అంతే ఉంటుంది, అంతే ఉంటుంది.
అలా మీ లోపల.
మనడా ఈడు?
Komatipalli X road, Mangapet Komatipalli cross road. ఇంటి చుట్టూ నీళ్ళే, దుకాణం చుట్టూ నీళ్ళే.